మీరు మిర్రర్ పెట్టుకోమని చెప్పారు. మా ఇంట్లో మిర్రర్ లేదు, పెద్ద మిర్రర్ ఉంది. సో దాంతో చేశాను. చేస్తున్న స్టార్టింగ్ నుంచే ఆవలింతలు వస్తున్నాయి. అసలు లిటరలీ ఫుల్ ఏడుపు వస్తుంది, ఏడుస్తూనే ఉన్నారు. ఏడుపుస్తే ఏడ్చేయమని చెప్పి అవన్నీ చాలా బాగా జరిగింది సెషన్. ఏమంటారు, చాలా కొంచెం టైంలోనే నేను డీప్గా వెళ్ళినట్టు అనిపించింది. లాస్ట్ లో ఎవరో నా చెయ్యి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ టచ్ చేసినట్టు అనిపించింది. ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చి పట్టుకున్నారేమో అని చూస్తున్నాను ఐస్ ఓపెన్ చేసి.
ఓకే. మీరు స్వాధిష్టాన చక్రం మీద చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది మాస్టర్. చాలా ఏడుపు వస్తుంది. ఇంతకు ముందు నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు నా పీరియడ్స్ ని. ఇప్పుడు అంతకుముందు మీరు చెప్పారు కదా ఎందుకు వస్తున్నాయి పెయిన్ఫుల్ పీరియడ్స్ ఏంటి అని. సో అవన్నీ నేను, మీరు చెప్పారు అఫర్మేషన్ లాంటి చెప్పారు కదా, నేను నీకు క్షమిస్తున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను అని. అప్పుడు నిజంగా చాలా డీప్ స్టేట్ లోకి వెళ్ళాను.
చాలా డీప్ వెళ్ళిపోయారు మీరు.
లిటరలీ చాలా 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 ఏడుపు వచ్చింది మాస్టర్. బ్లాక్ లాగా చాలా బ్లాక్ అనిపించింది అది. యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల వచ్చింది ఇది అనిపించింది. Thank you master.
Kavitha గారు, Thank you అండి మీకు కూడా. కవిత గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.